హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Gruhalakshmi cooking and vlogs. ఈరోజు నేను కాళ్ళ షేర్వ చేస్తున్నానండి. సీజన్ మారింది కదా, వర్షాలు పడుతున్నాయి. ఇలాంటప్పుడు జలుబులు దగ్గులు అన్నీ వస్తూనే ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఈ కాళ్ళ షేర్వ వేస్తూ తిన్నామంటే చాలా బాగుంటుంది. ముందుగా నేను మేకకాళ్ళని నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. ఇలా నల్లగా ఉంటాయని చాలామంది ఇష్టపడరండి. ఇలా మనం నీట్గా క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటాయి, తెల్లగా వచ్చేస్తాయి. ముందుగా చాకుతో అంతా గీరేసుకుని ఒక 5-6 సార్లు నీట్గా కడుక్కోవాలి. చాలా బాగా కడగాలండి ఈ కాళ్ళని. చూడండి, నీట్గా కడిగేసి ఒక గిన్నెలో పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసేసుకుందాం. ముందుగా నేను ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ గసగసాలు, కొంచెం కొబ్బరి, పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. కొద్దిగా జీలకర్ర, అల్లం వెల్లుల్లి, లవంగాలు, దాల్చిన చెక్క, ఒక స్టార్ పువ్వు, ఒక మరాఠీ మొగ్గ, 3 యాలకులు తీసుకున్నాను. అలాగే పెద్ద ఉల్లిపాయలు ఒక 2 తీసుకున్నాను, 4 పచ్చిమిర్చి తీసుకున్నాను. ముందుగా తీసుకున్న మసాలాలన్నీ మిక్సీ పట్టేసుకోవాలి. ఉల్లిపాయలు వేయకూడదండి. ఇవన్నీ మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. ఈ మసాలా అంతా ఒక ప్లేట్లో పెట్టేసుకుని ఉల్లిపాయలు తీసుకున్నాం కదా, అవి కూడా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఉల్లిపాయ అయితే మెత్తగా పేస్ట్ అవ్వకూడదండి, కొంచెం కచ్చా పచ్చాగానే ఉండాలి. మెత్తగా పేస్ట్ అయితే అసలు బాగోదు కూర. ఇదిగోండి, నేను చూపిస్తున్నట్టు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న ఒక పాత్ర పెట్టుకుని ఒక 3 గరిటెల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసేసుకుని ఉల్లిపాయ పేస్ట్ బాగా వేయించేసుకోవాలి. ఈ కూర కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి. ఉల్లిపాయలు కూడా బాగా వేగాలి. ఉల్లిపాయ పేస్ట్ రెండు చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మనం నూరు పెట్టుకున్న తడి మసాలా ఉంది కదా, అది కూడా వేసేసుకుని బాగా ఆయిల్లో బాగా వేగిపోవాలి. ఈ మసాలా ముద్ద కూడా ఆయిల్లో వేగి మంచి స్మెల్ వచ్చేసేలాగా వేయించుకోవాలండి. మంట మాత్రం సిమ్లోనే పెట్టాలి ఈ మసాలా వేగేటప్పుడు, లేకపోతే అడుగు పట్టేస్తుంది. అందులోనే కొద్దిగా ఉప్పు పసుపు కూడా వేసుకుని బాగా కలిపేసుకుని మూత పెట్టి చక్కగా మగ్గనివ్వాలి. ఆయిల్ పైకి తేలే వరకు ఈ మసాలా వేగాలండి. ఒక నిమిషం పాటు మూత పెట్టేస్తున్నాను. ఈ కాళ్ళ షేర్వ నేను చెప్పినట్టు తయారు చేయండి, చాలా బాగా కుదురుతుంది మీకు. చూడండి, మసాలా చక్కగా వేగిపోయి ఆయిల్ సైడ్లకు వచ్చేస్తుంది చూసారా. అప్పుడు ఈ మసాలానంతా ఒకసారి కలిపేసుకుని మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న కాళ్ళని ఇందులో వేసేసుకోవాలి. ఈ కాళ్ళకు కూడా ఈ మసాలా అంతా బాగా పట్టాలి. మంట మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని ఈ కాళ్ళని చక్కగా వేయించేసుకోవాలి. ఈ కాళ్ళు వేయించుకునేటప్పుడు అందులోనే కొంచెం వాటర్ వస్తుంది, అదంతా అందులోనే ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేదాకా వేయించుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. నేనైతే మూత పెట్టేస్తున్నాను. ఒక 5 నిమిషాల తర్వాత చూద్దాం. ఇదిగోండి, 5 నిమిషాల తర్వాత అయితే చూస్తున్నానండి, చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు ఒక స్పూన్ నిండుగా కారం వేస్తున్నాను. ఈ కాళ్ళ షేర్వా కొంచెం ఘాటుగా ఉంటేనే బాగుంటుంది. ఒకసారి అంతా బాగా కలిపేసుకుని ఈ కారం కూడా పచ్చివాసన పోయేదాకా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి.
అంటే ఎంత చక్కగా కనపడుతుందో రంగు అయితే. ఇప్పుడు ముక్క ములిగేలాగా నీళ్ళు పోసేసుకోవాలి. ఈ షేర్వా కొంతమంది చిక్కగా పెట్టుకుంటారండి, కొంతమంది కొంచెం లూజుగా పెట్టుకుంటారు. ఇదైతే మేము పరోటాల్లోకి తింటున్నాం కాబట్టి కొంచెం నేను లూజుగానే చేస్తున్నాను, మాకైతే ఇలాగే ఇష్టం. కొంచెం కొత్తిమీర జల్లేసుకుని మంట మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకుని ముక్క బాగా మెత్తగా ఉడికేలాగా ఉడికిచ్చేసుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి చూసుకుంటూ ఉండాలి. అప్పటికప్పుడు నూరి వేసుకున్నాం కదండి మసాలా, స్మెల్ అయితే ఎరగదీసేస్తుంది. ఎంత మంచి వాసన వచ్చేస్తుందో కూర అయితే. చూడండి, ఆయిల్ కూడా పైకి తేలి కూర ఎంత అందంగా కనపడుతుందో. బాగా ఉడకనివ్వాలండి. ఇది కొంచెం ఒక 10 నిమిషాలు దించుతాం అనగా కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఈ షేర్వా అయితే మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకైతే చాలా బాగా పనిచేస్తుందండి. అలాగే చిన్నపిల్లలకు కూడా షేర్వా వేసి పెట్టొచ్చు, మనకు బోన్స్లో ఉన్న రసం అంతా షేర్వాలోకి వచ్చేస్తుంది కాబట్టి. ఇదిగోండి దింపేస్తున్నాను, ఇంకా కూర రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర జల్లేసి ఒక్క నిమిషం పాటు ఉంచి కూర స్టవ్ ఆపేసానండి. కూర అయితే రెడీ అయిపోయింది. ఈ కూర అయితే వేడివేడిగా తింటేనే దీని టేస్ట్ అండి, చల్లారిపోతే అంత టేస్ట్ అనిపించదు. పరోటాల్లో వేడివేడి షేర్వా వేసి తిన్నామంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి నేను చెప్పినట్టు. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న గంట సింబల్ని అయితే ప్రెస్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you for watching.